ఇంత టైం అవుతున్నా ఇంతవరకు ఈయన ఇంటికి రాలేదు. ఏం జరుగుంటుంది? టైం 12 దాటింది, ఇంకా రాలేదు. నాకు భయంగా ఉంది. దేవుడా, ఏం జరగకూడదు.
ఇదిగో అమ్మా, మీ ఆయన తాగి అక్కడ పడిపోయాడు, వెళ్ళి తెచ్చుకో.
అవునా? ఎక్కడా?
ఇంకెక్కడా, ఆ వైన్ షాప్ దగ్గరే.
ఓ మళ్ళీనా? సరే సరే, నేను వెంటనే వెళ్తాను. లేయా లేయా, త్వరగా లే. ఏంటమ్మా అప్పుడే తెల్లారిందా? లేదమ్మా, నాన్న తాగి వైన్ షాప్ దగ్గర పడిపోయాడంట. పద వెళ్ళి తీసుకొద్దాం. అబ్బా మళ్ళీనా? సరేలే. ఏంటండి ఇది? ముగ్గురు పెళ్లికి వేసొచ్చిన ఆడపిల్లల్ని పెట్టుకుని మీరు ఇలా తాగి రోడ్ల మీద పడిపోతే ఎంత ఇబ్బందిగా ఉంటుంది వాళ్లకు.
ఏంటి నాకే నీతులు చెప్తున్నావు? నోరు మూసుకొని లోపలికెళ్ళు.
అది కాదండి, కొంచెమైనా పిల్లల కోసమైనా ఆలోచించాలి కదా. మీరు సంపాదించిందంతా ఇలా తాగడానికి ఖర్చు పెడితే రేపు పిల్లలకి పెళ్ళిళ్ళు ఎలా చేస్తారు?
నా పిల్లలకేంటి, దేవతలలా ఉంటారు. ఎవరైనా సరే కట్నం ఎదురిచ్చి మరీ పెళ్లి చేసుకుంటారు.
ఇలా అనుకుంటే ఇంకా మన పిల్లలకి పెళ్ళి అయినట్టే.
ఏమన్నావు? నాకే ఎదురు సమాధానం చెప్తావా?
నాన్న అమ్మను కొట్టొద్దు, నాన్న అమ్మను కొట్టకు ప్లీజ్.
మీరేడవకండి, లేదంటే మీ అమ్మని ఇంకా కొడతాను.
నా జీవితం అసలు మారదా? ఈ పరిస్థితుల వల్ల ఎన్నోసార్లు చనిపోదామని అనుకున్నాను. కానీ పిల్లల మొహాలు గుర్తుకు వచ్చి ఆగిపోయాను. నా జీవితం అంటే అయిపోయింది. కనీసం నా పిల్లల జీవితమైనా బాగుండాలి. దానికోసం నేనెంతో కష్టపడుతున్నాను. చేసిన కష్టమంతా సాయంత్రానికి తాగడానికి తీసుకుంటాడు. ఇంట్లో సరిగ్గా సరుకులు లేవు. పిల్లలకు బట్టలు కూడా సంవత్సరానికి ఒక జత, అది కూడా పండగకు అడగ్గా అడగ్గా ఇప్పిస్తాడు. దేవుడు అనేవాడు ఉంటే మా పరిస్థితులు మారిస్తే బాగుండు.
బాగున్నావా అక్క?
కుమార్, ఎలా ఉన్నావు? ఎప్పుడైనా రావటం?
అవును.
సరే సరే, రా రా, లోపలికి రా.
ఏదో పనిలో ఉన్నట్టున్నావు.
అదేం లేదు, ఇంట్లో అలా ఏదో ఒక పని చేస్తూనే ఉంటాను. పిన్ని బాబాయ్ ఎలా ఉన్నారు?
అందరం బాగున్నాం. మొన్న పెద్దమ్మ దగ్గరికి కూడా వెళ్ళాం.
అమ్మ దగ్గరికి వెళ్ళారా? ఎలా ఉంది తను? అమ్మతో మాట్లాడక ఎన్ని రోజులవుతుందో.
ఆ ఊళ్ళో కొంచెం పని ఉంటే నేను అమ్మ వెళ్ళాం. అలాగే పెద్దమ్మ దగ్గరికి కూడా వెళ్ళి పలకరించి వచ్చాం.
అవునా, సరే చెప్పు, ఇలా వచ్చావు? ఏదైనా పని మీద వచ్చావా?
అవునాక, నాకు పెళ్లి ఫిక్స్ అయింది. వచ్చే నెలలో పెళ్లి పెట్టుకున్నాం. కార్డిద్దామని వచ్చాను. బావగారు లేరా?
ఏంటి, పెళ్ళి ఫిక్స్ అయిందా? అమ్మాయి ఎవరు? ఎక్కడమ్మాయి?
అమ్మాయి పేరు మేరీ, మా పక్కుల్లోనే ఉంటుంది.
మేరీనా? అంటే క్రిస్టియనా? అదేంట్రా, కొంపదీసి ప్రేమ పెళ్లి చేసుకుంటున్నావా?
లేదక్క, చర్చిలో పాస్టర్ గారు చూసిన సంబంధం.
మీరు చర్చికి కూడా వెళ్తున్నారా? ఇదెప్పటినుంచి?
అవునక్క, వెళ్తున్నాం. ఒకరోజు నాన్నకు బాలేదని ఆఖరి చూపు చూసుకోవడానికి అందరూ రండిని కాల్ చేశాం, గుర్తుందా?
హా అవును, తరువాత బాగయ్యాడు కదా.
ఆఖరి చూపు అనే మాట నుంచి బాగయ్యాడు అనే మాట రావడానికి మధ్య చాలా జరిగిందక్క.
అంటే నాకు అర్థం కాలేదు.
ఆ రోజు అందరికీ కాల్ చేసి పడుకున్నాం. ఆ రోజు రాత్రి ఒక తెల్లని బట్టలు వేసుకుని ఒళ్ళంతా ఏదో లైట్స్ ఉన్నాయేమో అన్నంత వెలుతురులో ఒక వ్యక్తి నా దగ్గరికి వచ్చి అందరిని పిలిచి నన్నెందుకు పిలవలేదు అని అడిగాడు. అందుకు నేను, నువ్వెవరో నాకు తెలీదు, నిన్నెలా పిలుస్తాను అని అన్నాను. అందుకతను, నువ్వు తెలుసుకునే రోజు తొందరలోనే ఉంది అని చెప్పి వెళ్ళిపోయాడు. లేచి చూసేసరికి ఇంట్లో నేనొక్కడినే ఉన్నాను. వెంటనే నా ఆలోచనలో వెళ్ళి మన ఊరి పాస్టర్ని అడగాలి, అతనెవరో ఆయనే చెప్తాడు అని ఒక్కటే ఆలోచన, ఇంకేం మనసుకు తట్టట్లేదు. ఇంకా వెంటనే పాస్టర్ దగ్గరికి వెళ్ళాను. విషయం చెప్పాను. ఆ రోజు పాస్టర్ మాట్లాడిన మాటలు ఇంకా నా చెవులకు వినిపిస్తున్నాయక్క. నీవు కలలో చూసింది ఎవరినో కాదు కుమార్, ఆ యేసుక్రీస్తే నీకోసం నాకోసం మరణించి మనలను పాప విముక్తుల్ని చేశాడు. పాప విముక్త? క్రీస్తుపూర్వం ఒకరు తప్పు చేసినప్పుడు ఆ తప్పును కడిగేసుకోవడానికి ఒక గొర్రెను ఒక పావురాన్నో బలిచ్చి ఆ రక్తాన్ని బలిపీఠం పైన పోసేవారు. అలా వాళ్ళ పాపం క్షమించబడుతుంది. అంటే రక్తం దారపోస్తేనే పాపక్షమాపణ లభిస్తుంది. అందుకే అలా చేసేవారు. అలా పాపం చేయడం, బలి ఇవ్వడం, పాపం చేయడం, బలి ఇవ్వడం. ఇది చూసిన దేవుడు ఇలా కాదు, ఒక్క మరణమే, ఒక్క బలియాగమే సర్వలోకానికి ఒకేసారి పాప ప్రక్షాళనం జరగాలి అని ఏ పాపం తెలియని యేసుక్రీస్తు మన అందరి పాపాల నిమిత్తం మానవ రూపిగా ఈ లోకానికి వచ్చి అందరి నిమిత్తం తన ప్రాణమర్పించాడు. ఆయనే నీ కలలో కనిపించింది.
మరి ఆయన చనిపోయాడు కదా, మరి నన్నెందుకు పిలవలేదు అని నా కలలో అడిగాడు. చనిపోయిన అతన్ని నేనెలా పిలుస్తాను? అవును, ఆయన చనిపోయాడు. అదేవిధంగా తిరిగి లేచాడు. ఆయన చనిపోయే ముందు తన శిష్యులతో ఎన్నోసార్లు చెప్పాడు, నేను చనిపోయి మూడవ దినాన తిరిగి లేస్తానని. ఆయన బ్రతికే ఉన్నాడు. ఆయన్ని స్వీకరించిన ప్రతి ఒక్కరి హృదయంలోకి వచ్చి నివాసం ఉంటాడు. ఓ, మరి పాపం చేస్తే ఏమవుతుంది? నిత్య నరకం. అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయు ఉండును అని బైబిల్ చెప్తుంది. యుగ యుగములు దాంట్లోనే ఉండాలి. అది ఎంతో భయంకరం. అది మనం వెళ్లాల్సిన స్థలం కాదు. మనల్ని చెడు మార్గంలోకి నెడుతున్న సాతాను వెళ్లాల్సిన స్థలం. అయితే ఆ సాతాను చెప్పు చేతుల్లో ఉండి చెడ్డ మార్గంలో నడుస్తూ చెడ్డ కార్యాలు చేస్తున్న ప్రతి ఒక్కరూ అక్కడికి వెళ్తారు. అయితే నిజదేవుడెవరు? ఎవరు ఆ నరకం నుంచి రక్షిస్తారు అంటే యేసుక్రీస్తు. ఆయనే మార్గం, ఆయనే సత్యం, ఆయనే జీవం. కాబట్టి ఆయన తన రక్తం చిందించి మన పాపాలన్నీ కడిగి పరలోకం వెళ్ళడానికి మనకొక వారధిలా అయ్యాడు. ఆయన రక్తం మనల్ని శుద్ధీకరిస్తుంది, మన బాధలను తీసివేస్తుంది, మన పరిస్థితులను మారుస్తుంది, మన ఆలోచనను మారుస్తుంది, మన జీవితాన్ని బాగు చేస్తుంది. ఏంటి, జీవితాన్ని కూడా బాగు చేస్తుందా? మరి మా నాన్న ఆఖరి స్టేజ్లో ఉన్నాడు, ఆయన్ని బతికిస్తుందా? తప్పకుండా బాగు చేస్తాడు. మరణించిన వారిని సహితం ఆయన లేవనెత్తేవాడు. అంకుల్, అయితే ఒక్కసారి మా నాన్నకి ప్రార్థన చేయండి. మా నాన్నను బ్రతికించమని ఆ దేవుణ్ణి అడగండి, ప్లీజ్ అంకుల్. సరే సరే, వెళ్దాం. ఏ హాస్పిటల్లో ఉన్నాడు? నజరేయుడైన యేసయ్య, మా కోసం ఎన్నో శ్రమలు అనుభవించి నీ రక్తాన్ని దారపోసి మమ్మల్ని నీతిమంతులుగా తీర్చిదిద్దావు తండ్రి. అంతేకాదు, నీ రక్తం మమ్మల్ని బాగు చేస్తుందని నీ వాక్యం సెలవిస్తుంది. నీ దెబ్బల వలన మాకు స్వస్థత దొరికింది. కాబట్టి జీవం కలిగిన నీ రక్తాన్ని ఈ బిడ్డలోనికి పంపించి పరిపూర్ణ ఆరోగ్యాన్ని తనకు దయచేయండి. తల నుంచి అరికాలు వరకు ముట్టి నీ ఆరోగ్యాన్ని అనుగ్రహించండి. నీవు మాత్రమే బాగు చేయగలవు దేవా. నీవు వైద్యులకే వైద్యుడవు. వైద్యులందరూ మేమేం చేయలేమని తన చేయి విడిచిపెట్టేశారు. వాళ్ళ వల్ల కాదని చేతులెత్తేశారు. ఇదిగో తన చేయి ఈరోజు నీవు పట్టుకుని బాగుచేయి. గొప్ప సాక్ష్యాన్ని తీసుకురా. ఆనాడు లాజరును మరణం నుంచి లేపినట్టుగా ఈ బిడ్డను లేపు. నీవు అప్పుడున్న దేవుడవే ఇప్పుడు నువ్వు మాతో ఉన్నావు. నీవు మారని దేవుడవు. నీవు మొదటివాడవు, కడపటివాడవు. నీ స్వస్థతను ఈ బిడ్డకు అనుగ్రహించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. నాన్నా. కుమార్, నాకు ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా తీసుకురా. ఇప్పుడే తీసుకొస్తా నాన్నా. ఇప్పుడు మీకు ఎలా ఉంది? అయ్యా, మీరెవరో నాకు తెలీదు, కానీ మీరు ప్రార్థిస్తుండగా ఏదో వెలుగు నన్ను తాకడం మాత్రం నేను చూశాను. వెంటనే నాలో నుంచి ఏదో చీకటి వెళ్ళిపోయినట్టు శరీరం అంతా ఎంతో తేలికగా అనిపించింది. నువ్వు దేవుడివా?
నేను కాదు, నిన్ను ముట్టిన యేసయ్యే దేవుడు. ఆయనే నీ పాపాల కోసం మరణించి నిన్ను బాగు చేశాడు. ఆయన్ని నీ జీవితంలోకి ఆహ్వానించండి. సంతోషం ఎప్పుడు మీ హృదయంలోనే ఉంటుంది. తప్పకుండా చేస్తాను. మా కుటుంబం అంతా ఆయనే నమ్ముతుంది. అవును అంకుల్, నాన్న బాగవ్వాలని ఎన్నో చేశాం, ఎంతో తిరిగాం, ఎక్కడా ఏం జరగలేదు. మా కోసం ఎంతో చేసిన ఆ యేసుక్రీస్తే మా నిజ దేవుడు. ఆయన్నే మేము నమ్ముకుంటాం. దేవా, నీకు వందనాలు తండ్రి. సరే, రేపు ఆదివారం చర్చికి రండి. మీరింకా ఎన్నో విషయాలు తెలుసుకోవాలి, రక్షణలోనికి రావాలి. తప్పకుండా అంకుల్. అలా మేము రక్షణ తీసుకుని మారు మనసు పొందాం. దేవుడు ఎంతో గొప్పవాడక్క. ఆయన మన జీవితంలోకి వస్తే మన జీవితాలు ఎంతో గొప్పగా మారుతాయి. పాతవి గతించి సమస్తము నూతనంగా మార్చబడతాయి. సరే అక్క, ఇంకా చాలామందికి కార్డ్స్ ఇవ్వాలి, నేను వెళ్ళొస్తాను.
సరే. నిజంగా ఆ దేవుడి దగ్గరికి వెళ్తే సంతోషం, సమాధానం దొరుకుతుందా? ఒకవేళ అక్కడికి వెళ్తే నా భర్త ఊరుకుంటాడా? ఒక మాటకు ఎదురు సమాధానం చెప్తేనే కొడతాడు. ఇంకా చర్చికి వెళ్ళాను అని తెలిస్తే నన్ను ఏకంగా చంపేస్తాడు. ఎందుకులే మళ్ళీ లేనిపోని గొడవలవుతాయి. నా జీవితం ఇంతే అని సర్దుకుంటాను. కానీ కనీసం నా పిల్లలైనా బాగుండాలంటే నేను ఖచ్చితంగా ఒక్కసారి అక్కడికి వెళ్ళి ఎలా ఉందో పరిస్థితిని చూసొస్తాను. ఒక్కసారే వెళ్తాను, చూద్దాం అక్కడ ఎలా ఉంటుందో.
Thank you everyone. ప్రేమ, ఈ మాట వినగానే మొదటగా మనకు గుర్తుకొచ్చేది ఎవరు అంటే అమ్మ లేదా నాన్న లేదా మనం ఇష్టపడే ఇంకెవరైనా. సో మనం ఇష్టపడిన వాళ్ళ ప్రేమ ఎన్ని రోజులు ఉంటుంది అంటే నీకు ఒక కష్టం వచ్చే వరకు. అంటే ఒక కష్టం మన దగ్గరికి వచ్చిందంటే నిన్ను ప్రేమించే వారిలో 97% మంది నీకు దూరంగా వెళ్ళిపోతారు. ఇద్దరు మాత్రం నీకు తోడుగా ఉంటారు. అది ఎవరంటే ఒక తల్లి, తండ్రి. మరి వీళ్ళ ప్రేమ ఎప్పటి వరకు అంటే వాళ్ళు బతికున్నంత కాలం. మరి మనం బతికున్నంత కాలం కష్టంలోనూ సుఖంలోనూ చేయి విడిచిపెట్టకుండా వెన్నంటే ఉండి మనల్ని ఆదరించే ఒకే ఒక్క వ్యక్తి ఎవరంటే అదే యేసుక్రీస్తు. ఆయన ప్రేమ మాత్రమే మన జీవితకాలం అంతయు ఉంటుంది. ఆ ప్రేమ మనం కష్టంలో ఉన్నా మన చెంతనే ఉంటుంది, మనం దుఃఖంలో ఉన్నా మన చెంతనే ఉంటుంది. అదే ప్రేమ మన స్థితిగతులను మార్చి సంతోషాన్ని కూడా ఇస్తుంది.
మరి ఈ ప్రేమ ఎన్నాళ్ళు ఉంటుంది అంటే మన జీవిత ప్రయాణం అంతా ఉంటుంది. అంతేకాదు, మరణించిన తరువాత కూడా ఆ పరలోకంలో నిన్ను దగ్గరగా చూసుకునే అవకాశం దొరికిందని గేటు ముందే నీకోసం ఎదురు కూడా చూస్తుంది. యుగ యుగములు నీతో సంతోషంగా ఉంటుంది. ఆయన ప్రేమ మారనిది, ఆయన ప్రేమ విడువనిది. తల్లి మరచినా తండ్రి విడిచినా విడువని ప్రేమ. యెషయా 54:7-8 అంటాడు, నువ్వు చేసే పనులకి నాకు కొంచెం కోపం రావచ్చు, మహోద్రేకంతో ఒక క్షణం నిన్ను కోపగించుకున్నాను, కానీ గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూరుస్తాను, నిత్యమైన కృపను నీ మీద చూపిస్తాను అని అంటున్నాడు. క్షమించే ప్రేమ, ఆదరించే ప్రేమ యేసయ్య ప్రేమ. అదే యెషయా 54:10 పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీ యందు జాలిపడు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడి ఆదరణ లేక యున్నదానా, నేను నీలాంజనములతో నీ కట్టడమును కట్టుదును, నీలములతో నీ పునాదులను వేయుదును, మాణిక్యమణులతో నీ కోట కొమ్ములను, సూర్యకాంతములతో నీ గుమ్మములను కట్టుదును, ప్రశస్తమైన రత్నములతో నీకు సరిహద్దులు ఏర్పరచుదును. నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశమునందుదురు, నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగును. నీవు నీతి గల దానివై స్థాపింపబడుదువు, నీవు భయపడనక్కరలేదు. బాధించువారు నీకు దూరముగా నుందురు, భీతి నీకు దూరముగా ఉండును, అది నీ దగ్గరకు రానే రాదు. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. న్యాయ విమర్శలో నీకు దోషారోపణ చేయు ప్రతి వానికి నీవు నేరస్థాపన చేసెదవు. ఇంత గొప్పగా ప్రేమించే వారిని మనం చూడగలమా? మరి మనమేమైనా నీతిమంతులమని ఆయన ఈ ప్రేమ చూపిస్తున్నాడా? లేక మనమేమైనా గొప్ప ధనవంతులమని ఈ ప్రేమ చూపిస్తున్నాడా? దీన దరిద్రులుగా మనం ఉన్నప్పుడు ఆయన ప్రేమతో శిలువ ద్వారా మన పాపాలను క్షమించి నీతిమంతులుగా చేయడమే కాకుండా అబ్రహాము ఆశీర్వాదానికి అర్హులను చేశాడు. నిత్య నరకానికి పాత్రులుగా ఉండాల్సిన మనల్ని నిత్య రాజ్యానికి వారసులను చేశాడు. మత్తయి 11:28. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకునుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను నున్నవి. ఈరోజు భారమైన హృదయంతో దేవుని సన్నిధికి వచ్చావేమో. దేవుడు అంటున్నాడు, నీ భారాన్ని నా మీద వేయి అని, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకుతుంది అని.
ఇప్పుడే ఆయనకు నీ హృదయాన్ని, నీ మనసును అప్పగించి ఆయన్నే నీ సొంత రక్షకునిగా స్వీకరించండి. మీ ప్రాణములకు నెమ్మది దొరుకుతుంది. ఎందుకంటే ఆయన ప్రేమామూర్తి. ప్రేమ అనేక దోషములను కప్పును. అయితే నా తండ్రి ప్రేమ కప్పడమే కాదు, తూర్పుకు పడమరకు ఎంత దూరమో మన దోషములను అంత దూరముగా విసిరేసే ప్రేమ. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం.
నిజంగా మనసుకు ఎంత ప్రశాంతత కలిగింది. నేనెప్పుడూ ఇంత సంతోషాన్ని, ఇంత మనశ్శాంతిని చూడలేదు. నాకు తెలియని సంతోషమేదో నన్ను ఆవరించినట్టుంది. ఇలాంటి రోజు నా జీవితం అంతా ఉంటే ఎంత బాగుండు. అవును, ఆ దేవుడు నా కోసం తన ప్రాణం అర్పించాడు. నేను పొందాల్సిన శిక్ష ఆయన అనుభవించి నన్ను నరకం నుంచి తప్పించాడు. ఇంతకన్నా గొప్ప ప్రేమ ఈ లోకంలో ఎవరి దగ్గరుంటుంది? ఎవరి సమస్యలు వాళ్ళకున్నాయి, ఎవరి కుటుంబాలు వాళ్ళకున్నాయి. కానీ నా కోసం నేను నరకం నుంచి తప్పించబడటానికే ఈ లోకానికి వచ్చిన ఆ దేవుడిదే నిజమైన ప్రేమ. ఆయనే నిజమైన రక్షకుడు. నా జీవితకాలం అంతయు నేను ఆయన్నే సేవిస్తాను.
నువ్విక్కడేం చేస్తున్నావు?
మీకోసమే ఎదురు చూస్తున్నానండి.
నా కోసం ఎందుకు? నేనేమైనా తప్పిపోతానా? నా కోసమేనా, ఇంకా ఎవరి కోసమైనా చూస్తున్నావా?
లేదండి, మీకోసమే ఎదురు చూస్తున్నాను. నాకంటూ ఉంది మీరు పిల్లలే కదా. నేను ఇంకా ఎవరి కోసం చూస్తాను? ఇప్పటిదాకా ఇంటికి రాలేదు, ఆకలితో ఉండి ఉంటాడని ఆలోచిస్తూ అలా చూస్తున్నాను.
సరే, తిన్నారా మీరు?
హా, మీకోసం చూసి చూసి మీరు రాకపోయేసరికి నేను పిల్లలు ఇందాకే తిన్నాం.
సరే సరే, నాకు అన్నం వడ్డించు.
అమ్మా, నాన్న తాగి వస్తే ఖచ్చితంగా గొడవ జరగాలి కదా. ఈరోజేంటి అలా తినేసి పడుకున్నాడు? ఇది నాన్న స్వభావం కాదే. అది మీ నాన్న స్వభావము కాదు, ఇది నా స్వభావము కాదు. నేను మార్చబడ్డాను. నా కుటుంబాన్ని మార్చుకుంటాను. మార్చుకుంటావా? ఏం మారుస్తావు? గొడవల నుంచి ప్రేమ కలిగిన మాటలు, సమాధానం లేని పరిస్థితి నుంచి సంతోష సమాధానం కలిగిన ఇల్లులా మార్చుకుంటాను. అమ్మా, నాన్న నేను కొట్టిన దానికి నీకు మైండ్ డ్యామేజ్ అయినట్టుంది, ఏదేదో మాట్లాడుతున్నావు. అవును, నీవన్నట్టే నాకు ఇన్ని రోజులు మైండ్ పనిచేయలేదు. కానీ ఇప్పుడు నేను నిజాన్ని తెలుసుకున్నాను. నా మైండ్ ఇప్పుడు చక్కగా పనిచేస్తుంది. నేను నిన్న చర్చికి వెళ్ళాను సిరి. అక్కడ నాకు చాలా బాగా అనిపించింది. ఎప్పుడూ చూడని సంతోషం నాలోకి వచ్చింది. ఒకసారి నువ్వురా. నో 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 నో, నేను అస్సలు రాను. ప్లీజ్ సిరి, నా కోసం. సరేలే.
నీకెంత ధైర్యం ఉంటే ఆ చర్చికి నాకు చెప్పకుండా వెళ్తావు? నువ్వు వెళ్ళడమే కాకుండా పిల్లల్ని కూడా తీసుకెళ్తున్నావా?
మీకు చెప్పకుండా వెళ్ళడం తప్పే, కానీ అక్కడికి వెళ్ళడం మాత్రం తప్పు కాదండి.
ఏంటి వెళ్ళడం తప్పు కాదా? మనమేంటి, అక్కడికి వెళ్ళడం ఏంటి? ఏం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా?
మనమా? మనమేంటి అంటే అందరిలాగానే మనము పుట్టాం, అందరిలాగానే మనలో రక్తమే ప్రవహిస్తుంది, అందరిలాగానే మనము అన్నమే తింటున్నాం, గడ్డి తినట్లేదు కదా వాళ్ళు మనం వేరవటానికి.
నాకే ఎదురు సమాధానం చెప్తావా? డాడీ ప్లీజ్ ఆపే ఇంకా.
అమ్మా, ఇంకా టాపిక్ వదిలేసేయ్, మనం ఎక్కడికి వెళ్ళొద్దు, ఇంట్లోనే ఉందాం. ఈ గొడవలు తట్టుకునే ఓపిక మాకు లేదు. మీరు నన్ను కొట్టినా చంపినా నా మనసు మారదు. తల్లి గర్భం నుంచి రావటమే పాపంతో పుట్టాం. మన తాత ముత్తాతలు చేసిన పాపాల శాపాలను వెంట పెట్టుకుని పుట్టాం. మన ఆలోచనలో పాపం, చేసే ప్రతి పనిలో పాపం. పాపాలు చేస్తూ చేస్తూ నరకానికి పాత్రులమైతే మన కోసం ఆ నరకం నుంచి తప్పించడానికి ఆ దేవుడే నరరూపిగా ఈ భూలోకానికి వచ్చి మన ప్రతి పాపాల శాపం నుంచి విడిపించి తన సిలువ ద్వారా పరలోకానికి వెళ్ళగలే అర్హతను ఇప్పించాడు. ఆయనే నిజమైన దేవుడండి, ఆయనే మన రక్షకుడు.
ఓ, మాటలు బాగానే నేర్చుకున్నావు. నీ బ్రెయిన్ వాష్ బాగానే చేశారు.
అవును, మీరు చెప్పినట్టే నా బ్రెయిన్ని వాష్ చేశారు. ఇన్ని రోజులు నా బ్రెయిన్లో ఉన్న చెత్త చెదారాన్నంతా తీసేసి వాష్ చేశారు. ఎవరో కాదండి, ఆ యేసుక్రీస్తే. ఇంట్లో గొడవలు తగ్గాయి, పిల్లలు బాగా చదువుకుంటున్నారు. ఎప్పుడూ గొడవలు, బాధలు, ఏడుపులతో మనసు విరిగిపోయి ఎన్నోసార్లు చచ్చిపోదామని అనుకున్నాను. కానీ అక్కడికి వెళ్ళాక ఆ దేవుని గురించి తెలుసుకున్నాక నేనెవరో, ఎందుకు దేవుడు నన్ను పుట్టించాడో తెలుసుకున్నాను. ఇప్పటి కాలపు శ్రమలు అసలు శ్రమలే కాదని, మరణించాక అసలు జీవితం ఉందని తెలుసుకున్నాను. బ్రతికి ఉన్నప్పుడే నన్ను నేను ఎలా మార్చుకోవాలో తెలుసుకున్నాను. ఏమండి, ఇన్ని రోజుల మన బాంధవ్య జీవితంలో ఏనాడు మీకు నచ్చని పని నేను చేయలేదు. మీరు కొట్టినా పడ్డాను, తిట్టినా పడ్డాను. ఎందుకంటే నాకు అన్నీ మీరే అనుకున్నాను కాబట్టి. కానీ ఈ విషయంలో మాత్రం నేను మారను, నా నిర్ణయాన్ని మార్చుకోను. మన బ్రతుకులు బాగుపడాలన్నా, ఆ బ్రతుకులకి ఒక అర్థం ఉండాలన్నా మనం యేసయ్య బాటలోనే నడవాలి. నా మీద ఏమాత్రం గౌరవం ఉన్నా ఒక్కసారి నాతో పాటు చర్చికి రండి. మీకు నచ్చకపోతే నేను నిన్ను బలవంతం చేయను. అలాగే నేను వెళ్తున్న త్రోవకు మీరు అడ్డుపడకండి.
ఇన్నేళ్లలో నా భార్య ఇంత గట్టిగా ఎప్పుడు మాట్లాడలేదు. మా మధ్య చిన్న చిన్న గొడవలు జరిగాయి, కానీ నేనేం చెప్పినా చేసేది. సరే, తను అంత గట్టిగా కోరుకుంటుంది అంటే ఇది ఆలోచించాల్సిన విషయమే. ఒకసారి వెళ్తాను, నాకు నచ్చలేదు వెంటనే వచ్చేస్తాను.
అలా వెళ్ళిన తన భర్తను కూడా దేవుడు మార్చేశాడు. బండలాంటి హృదయాన్ని కూడా మాంసపు ముద్దలా చేయగల సమర్థుడు మన యేసయ్య. అంతేకాకుండా ఈరోజు మీతో ఒక విషయాన్ని పంచుకోవాలని కోరుకుంటున్నాను. ఒకరోజు ఒక వ్యక్తి తన పొలంలో ఉన్న ఒక చెట్టును చూశాడు. చెట్టంతా నిండుగా పచ్చగా మంచి పూత పూసి ఉంది. పండ్లు కాయటానికి సిద్ధంగా ఉందని సంతోషించి తన ఇంటికి వెళ్ళిపోయాడు. కొన్ని రోజులకు చెట్టంతా పచ్చగా నిండుగా పూత పూసి ఉంది, పండ్లు కాసి ఉంటాయి, వెళ్ళి కోసుకుందామని ఆశతో ఆ పొలంలో ఉన్న చెట్టు దగ్గరికి వెళ్ళాడు. కానీ చెట్టు నిండా పూత పూసింది, కానీ ఫలాలు రాలేదు. ఆ పూత ఎండిపోతుందే తప్ప అందులో నుంచి పండ్లు మాత్రం రాలేదు. ఆ వ్యక్తికి చాలా బాధేసింది. అంత బాగా పచ్చగా నిండుగా తయారయ్యి మంచి పూత కూడా వచ్చాక కూడా ఎందుకు పండ్లను ఇవ్వలేదు అని చాలా బాధపడుతూ వెళ్ళిపోయాడంట. మన విషయంలో కూడా దేవుడు ఇదే విధంగా బాధపడుతున్నాడేమో. ఏంటి, ప్రతి ఆదివారం చర్చికి వెళ్తాం, ప్రతిరోజు దేవుని సన్నిధికి వచ్చి మోకరించి ప్రార్థన చేస్తాం, ఉపవాసం ఉంటాం, చర్చి కార్యక్రమాలన్నిటిలో పాలు పొందుతాం, దశమ భాగాలిస్తాం, అందరితో సౌమ్యంగా ఉంటాం, అన్నీ దేవునికి నచ్చిన విధంగానే ఉంటున్నాం కదా. మరి దేవుడెందుకు మన విషయంలో బాధపడుతున్నాడు అని అనుకుంటున్నారా? అవును, దేవుడు చెప్పినట్టే ఆయనకు నచ్చిన విధంగానే ఒక విశ్వాసి ఎలా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడో ఆ లక్షణాలన్నీ మనలో ఉండొచ్చు. కానీ ఒక తప్పు దేవుడు మనలో చూస్తున్నాడు. ఆయన సువార్త భారం మనలో ఉందా? మన ఆత్మీయ జీవితం పచ్చగా ఉంది, మన ఆత్మీయ జీవితం పచ్చగా ఉంది. మనలో నుంచి కొత్త చిగురు కూడా బయటికి వస్తుంది. కానీ ఫలింపు లేకుండా, ఇతరులకు ఉపయోగం లేకుండా ఉంటున్నాం. మన రక్షణ కేవలం మనకే కాదు, ఇతరులకు కూడా పంచాలి. అప్పుడే ఫలింపు మన జీవితంలో చూస్తాం. ఆనాడు కుమార్ చెప్పిన ఒక సాక్ష్యం ఆ తల్లి ఆలోచనను మార్చింది. ఆ ఒక్క మార్పు ఒక కుటుంబాన్ని రక్షణలోనికి నడిచేలా చేసింది. ఇది అంత్యకాలం. దేవుని తెలుసుకోకుండానే, ఆయన రక్షణ పొందకుండానే ఎంతోమంది మరణిస్తున్నారు. మన వంతుగా ఒకటి లేదా రెండు ఆత్మలనైనా సంపాదించగలుగుతున్నామా? బైబిల్ పట్టుకొని రోడ్డు మీద తిరగనవసరం లేదు. చర్చ్లలో ప్రీచ్ చేస్తేనే మాత్రం సువార్త ప్రకటించడం కాదు. మన జీవితంలో జరిగిన ఒక చిన్న సాక్ష్యం పంచుకున్నా అదే సువార్తే. దేవుడు ఎలాంటివాడో ఒక రెండు మాటలు ఇతరులతో పంచుకున్నా అదే సువార్తే. ఇలా ఎన్నో విధాలుగా సువార్త ప్రకటించవచ్చు. దేవుడు అంటున్నాడు, కోత విస్తారంగా ఉంది, కానీ కోసడి పనివారు తక్కువ ఉన్నారు అని. కాబట్టి మన వంతు సువార్త మనం చేద్దాం, అది ఏ రకంగా అయినా సరే. ఒకవేళ మీకు అవకాశం లేకుంటే ప్రార్థన చేసుకోండి, దేవుడు తప్పకుండా అవకాశాన్ని ఇస్తాడు. దైవ సేవకులుగా కాకుండా దైవ సైనికులుగా మారుదాం. Praise the Lord.